Hi friends, welcome back to Haripriya vlogs. మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్నాక్స్, మనం పెద్దవాళ్ళము సాంబార్ కానీ రసం కానీ సైడ్ డిష్గా వాడే ఐటెం ఇప్పుడు చేసేది అదే నల్లీలు, గొట్టాలు అనొచ్చు, నల్లీలు అనొచ్చు, ఫ్రైమ్స్ అనొచ్చు, ఏ విధంగా పిలిచినా పేరు మాత్రం ఒకటే. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళినట్టయితే కప్పు పిండికి అయితే కప్పున్నర వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. నేను కప్పున్నర వాటర్ తీసుకున్నాను. దాంట్లోని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత పిండిని ముద్దలు లేకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ పొయ్యి సిమ్ములోనే పెట్టుకొని ఈ ఉండలు లేకుండా పిండిని అయితే ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసి ఈ పిండిని అయితే చల్లారనివ్వాలి. పిండి చల్లారిన తర్వాత పిండిని మనము చేతితో ప్రెస్ చేస్తూ స్మూత్గా కలుపుకోవాలి. స్మూత్గా కలుపుకుంటేనే గొట్టాలు నీట్గా వస్తాయి, లేదంటే క్రాక్స్ వచ్చి గొట్టాలు విరిగే అవకాశం ఉంటుంది. ఇట్లా పిండిని తీసుకొని కొంచెం సేపు సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి చపాతీ ముద్దలాగా. ఇట్లా కలుపుకున్న ఈ పిండిని మనం ఆయిల్ను అప్లై చేసిన ప్లేట్లో పెట్టేసేయాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం అదే గిన్నె కానీ లేదంటే వేరే గిన్నె కానీ కొంచెం స్టీమ్కి వీలయ్యేటట్టు ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. దాంట్లో వాటర్ పెట్టి మనం ఈ తీసుకున్న ఈ బౌల్ని ఆ వాటర్లో పెట్టి స్టీమింగ్ అయితే చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ స్టీమ్ అయితే పిండి కొంచెం మనకు సాఫ్ట్గా వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఈ విధంగా తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని స్టీమ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే బాగా పిండిని ఉడకబెట్టాలి. ఉడకబెడితే ఏంటంటే మనకు నల్లీలు ఇరిగిపోకుండా షేప్ అవుట్ కాకుండా నీట్గా వస్తాయి. టెన్ మినిట్స్ తర్వాత అయితే పిండి ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ పిండిని మరలా ఒకసారి మనం స్మూత్గా చపాతీ పిండిలాగా కొంచెం సేపు నీట్గా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటేనే మనకు నల్లీలు అనేటివి విరిగిపోకుండా వస్తాయి. ఈ ప్రాసెస్కి కొంచెం పిండిని అయితే ఎక్కువసేపే కలపవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఉడకబెట్టినట్లయితే మనకు చేయడానికి కొంచెం ఈజీగా వస్తుంది. ఇట్లా ఈ విధంగా అయితే ఉడకబెట్టాలి పిండిని. ఉడకబెట్టిన ఈ పిండిని అయితే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చల్లారే వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కవర్ తీసుకొని ఈ పిండి ముద్దను కవర్ పైన పెట్టుకొని ఇంకా స్మూత్గా కలపవలసి ఉంటుంది. కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ కలపాలి, చేతులకు అంటకుండా ఉంటుంది. ఇట్లా కలపడం వల్ల ఏంటంటే ఇంకా కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కానీ ఈజీగా వస్తుంది ప్రాసెస్, ఇంకా విరిగిపోకుండా రిస్క్ కాకుండా ఉంటుంది. దానివల్ల కొంచెం ఎక్కువసేపు ఇట్లా స్మూత్గా కలుపుకొని కొద్దిసేపు సైడ్కి పెట్టుకోవాలి పిండిని. మేమైతే చిన్నప్పుడు ఈ నల్లీల మురుకులను అయితే చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. ఎంత ఇష్టంగా తినేవాళ్ళమంటే ఇప్పుడు చేస్తుంటే ఇంత ఈజీగా అనిపిస్తుంది. నేను వీటికి టూ త్రీ టైమ్స్ చేశానండి, చాలా బాగా వచ్చింది. అందుకే ఒకసారి చేస్తే మీరు కూడా చూస్తారు కదా వీడియోలో, చూసి నేర్చుకుంటారుగా అనే ఉద్దేశంతో చేస్తున్నాను.
అప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు మనం తినడమే కాదండి, ఇప్పుడు మన పిల్లలు గుట్టంగా ఈ స్నాక్స్ని చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్గా కానీ కొంచెం సైడ్ డిష్గా కానీ ఇష్టంగా తింటారు. ఏంటంటే ఇప్పుడు ఇది బయట కొనడం వల్ల ఫుడ్ కలర్ అవన్నీ మంచిగా ఉండవండి, పిల్లలకు మంచిది కాదు. అది మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం టైం తీసుకొని హెల్తీగా చేసుకోవచ్చు. అట్లని ప్రాసెస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీకు నచ్చినట్లయితే మీరు గుట్టంగా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ఇవైతే చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే పిండిని ఈ విధంగా స్మూత్గా సాఫ్ట్గా అయితే కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఇందులోకి కొంచెం కొంచెం చపాతీ ఏ విధంగా చేస్తామో చిన్న చపాతీ ముద్దలాగా అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. పిండిని అయితే సైడ్కి పెట్టుకోండి. కొంచెం పిండిని తీసుకొని మళ్ళీ ఒక చిన్న ముద్ద వేసుకోండి. ఇప్పుడు చిన్న ఒక చపాతీ ముద్దలాగా అయితే చేసుకొని ఇక్కడ ఉన్న కవర్ పైన ఆయిల్ అప్లై చేస్తూ మనం చపాతీ ఎట్లాగా చేస్తామో అట్లా చపాతీలాగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మరీ పల్చగా చేయకూడదు, మరీ అట్లానే లావుగా చేసినా ఇవి చేయడానికి రావండి. ఇట్లా రోల్ చేస్తుంటే ఇరిగిపోతుంటాయి. కొంచెం నార్మల్గా వేసుకోవాలి, కొంచెం పల్చగా ఉంటేనే బెస్ట్, ఇంకా ఆరడానికి గుటంగా వీలుగా ఉంటాయి. నేనైతే ఇట్లా చేసిన, నేను చేసిన మందం అయితే సరిపోతుంది, కరెక్ట్గా వస్తుంది నేను చేసిన మందము. ఇట్లా వేసుకున్న తర్వాత మనకు కావలసిన షేప్లో, అంటే రౌండ్గా మనం నల్లీలలాగా అనుకున్నాం కాబట్టి గొట్టాల్లాగా మనం ఆ విధంగా అయితే ఇట్లా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే కొంచెం మెల్లిగా చపాతీలాగా కాకుండా కొంచెం మెల్లిగా చేయవలసి ఉంటుంది, లేదంటే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సైడ్లు క్రాక్ ఎక్కువ వచ్చి ఇరిగిపోతాయి. ఇంకా మరీ ఎక్కువ సన్నగా కాకుండా మందంగా కాకుండా ఈ వీడియోలో చూపించినట్టు ఇంత ఉంటే చాలు. కార్నర్స్ అయితే ఇట్లా వీడియోలో చూపించినట్టు నీట్గా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత నేను చెప్పడం మర్చిపోయాను, నేను ముందుగా పిండిలో సాల్ట్ వేసి సాల్ట్తో పాటు చిటికెడు సోడా వేసాను. ఆ క్లిప్పు మర్చిపోయాను వీడియోలో పెట్టడం, దానివల్ల మీకు చెప్తున్నాను. కొంచెం చిటికెడు సోడా వేసుకోండి. వేయడం వల్ల మనకు అచ్చం షాప్లో ఏ విధంగా అయితే పొంగుతూ వస్తాయో ఆ విధంగానే వస్తాయి మనం చేసిన నల్లీలు కూడా. మన దగ్గర అవైలబుల్ ఉంది ఏదైనా రౌండ్ షేప్ రావడానికి మార్కర్ కానీ పెన్ను కానీ తీసుకోవాలి. అయితే నేనైతే పెన్ను తీసుకున్నాను. పెన్నుకు ఆయిల్ అప్లై చేసి తర్వాత పిండి గుట్టంగా అప్లై చేశాను. మనం దానికి రౌండ్ చుట్టినప్పుడు దాని నుండి విడిగా రావడానికి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా అయితే మెల్లిగా నిదానంగా ఇట్లా రౌండ్గా చుట్టుకోవాల్సి వస్తుంది. చుట్టుకున్న తర్వాత మనము ఎంత సైజ్ అయితే అవసరమో అంతవరకు కట్ చేసుకోవాలి.
ఈ విధంగా అయితే మనకు కావాల్సిన సైజ్ చూసుకొని కట్ చేసుకోవాలి.
పెన్ను చుట్టూ చుట్టి చిన్నగా ఇట్లా చేసుకోవాలి. అంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు, పెన్ను ఎంత సైజు ఉందో అంత సైజు గుట్టంగా చేసుకోవచ్చు. కాకుంటే మనకు కొంచెం ఆరడానికి ఇబ్బంది ఉంటుంది. సమ్మర్లో చేసుకుంటే ఎండలకు ఆరుతాయి. ఇప్పుడు ఈ సీజన్లో అయితే కొంచెం ఆరడానికి ఇబ్బందిగా ఉంటుందని నేను చిన్నగా అయితే ట్రై చేసిన.
పెన్ను చుట్టూ అయితే మనం తీసుకున్న పిండిని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత పిండిని కార్నర్స్ విడిపోకుండా రెండు సైడ్లు కలిపి ఇట్లా నీట్గా ప్రెస్ చేయాలి. ఇట్లా చేయడం వల్ల పిండి ఆయిల్లో వేసినప్పుడు ఇట్లా విడిపోకుండా మనకు రౌండ్గా ఏ షేప్లో చేసామో ఆ షేప్లో మాత్రం వస్తుంది, విడిపోకుండా ఉంటుంది. అయితే ఈ గొట్టాలు మొత్తం చేసిన తర్వాత ఇంకా ఎండలో పెట్టవచ్చు. ఎండ లేనప్పుడు ఇంకా టూ త్రీ డేస్ అట్లా ఫ్యాన్ గాలికి పెట్టిన గొట్టాలు మంచిగా వస్తాయి. నేను నాకైతే ఒక ఫోర్ డేస్ పట్టిందండి ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరబెట్టడం. ఫోర్ డేస్ తర్వాత అయితే మంచిగా ఆరినాయి. ఇంకా ఎండ ఉన్న వాళ్ళైతే ఒక వన్ టూ డేస్లో మంచిగా ఎండిపోతాయి. ఎండకే చాలా బాగుంటాయి. ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు ఈ గొట్టాలు. నేనైతే కొన్ని గొట్టాలు మార్కర్తో చేశాను, కొన్ని పెన్నుతో చేశాను. మార్కర్తో చేసినవి అయితే ఈ విధంగా పెద్దగా మంచిగా వచ్చినాయి. పెద్ద సైజ్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవాలి. నేనైతే చేసుకున్న పిండితో అయితే ఇన్ని గొట్టాలు వచ్చినాయి. ఇవన్నీ నేనైతే ఫోర్ డేస్లో అయితే ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టిన. ఆరబెట్టిన తర్వాత ఇంకా ఎట్లా వచ్చినాయి ఏందని మళ్ళీ మీకు చూపిస్తాను అవి ఫ్రై చేసే ముందు. చూశారు కదండి, నేను చేసిన గొట్టాలు అయితే ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఆరిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చినాయి. ఇంకా ఎండు ఉంటే అయితే టూ డేస్లోనే ఆరిపోతుండే. కొంచెం ఫ్యాన్ గాలి కదా, కొంచెం కొన్ని అతికినట్టు అయిపోయినాయి, కొన్ని ఇరిగినట్టు అయినాయి. కాకపోతే ఓవరాల్గా బాగానే వచ్చినాయి గొట్టాలు, చాలా బాగుండే గొట్టాలు. ఇప్పుడైతే వీటిని ఆయిల్లో ఫ్రై చేసి చూద్దాం ఎట్లొస్తాయో. ఆయిల్ వేడైన తర్వాత ఇగో ఈ గొట్టాలు వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. గొట్టాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ వైజ్గా గుట్టంగా చాలా బాగున్నాయి. కొంచెం సాల్ట్ తగ్గింది. ఇంకా చూడడానికి అయితే సేమ్ షాప్లో తీసుకున్న గొట్టాల మాదిరిగానే అనిపిస్తున్నాయి. టేస్ట్ గుట్టంగా బాగానే ఉంది. ఇంకా మీరైతే ఇంట్లో ఈ విధంగా వేసుకోండి. ఇంకా బయటివి కాకుండా ఇంట్లో వేసుకుంటే కొంచెం మనకు హెల్తీగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి మీరు గుట్టంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.